నమస్కారం, JTV NEWSకి స్వాగతం.
తక్కువనా? వెడల్పుగా వస్తుంది. వచ్చే వరకు కానీ తీసి.
కొంచెం సార్, జూమ్ చేసుకో.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! లక్ష్మీ సాయి గారి నాయకత్వం!
తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం! లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం!
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి 74th birthday సందర్భంగా మొదటగా చంద్రబాబు నాయుడు గారికి వెరీ హ్యాపీ బర్త్డే. మేము మీరు ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ అవుతారు సార్. మా నుంచి మేము ఈ కాన్స్టిట్యున్సీ అతి మెజారిటీతో గెలిపించుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. డెవలప్మెంట్స్కి అన్నిటికీ ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ఇంకా మంచిగా అభివృద్ధి జరగాలని మీరు మాకు సహాయం చేస్తారని నేను భావిస్తూ, ఖచ్చితంగా ఇది గెలిచి, ఈ కాన్స్టిట్యున్సీ గెలిచి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను సార్.
Happy birthday, happy birthday, happy birthday, జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం!